Friends, welcome back our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో కమ్మనైన అరిసెలు అనమాట. అది కూడా అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న టేస్ట్తో. ఇవైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మన ప్రాసెస్ మొత్తం వెనకటి కాలం నుంచి వచ్చే ప్రాసెస్. ఇది మా అమ్మ వాళ్ళు చేశారు. చాలా అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అండ్ మేము ఎప్పుడు కూడా ఇష్టంగా చేయించుకొని తింటామన్నమాట మా అమ్మ చేత. సో ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఒకవేళ చేయడం రాని వాళ్ళు కూడా ఎలా పడితే అలా చెప్పి అలా చేసుకుంటే రాకుండా గట్టిగా అయిపోయి అలా కాకుండా చాలా సాఫ్ట్గా అలా వస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే మేము బియ్యం వచ్చేసి 2 కేజీలు తీసుకున్నాం అనమాట. అవి 2 మానికలు అనమాట. 2 కేజీలు బియ్యం తీసుకొని వాటిని సోక్ చేసుకొని ఆరబెట్టామన్నమాట. ఆరబెట్టి అవి 2 రోజులు మాత్రం నానబెట్టాలండి. మనం చేసుకునే 2 డేస్ ముందే బియ్యం నానబెట్టుకోవాలి. ఇక్కడ పొయ్యి ప్రిపేర్ చేస్తున్నారు కదా, సో ఇది చూడండి పొయ్యికి ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనేది నేను చెప్పేది కూడా పూర్తిగా వినండి. అండ్ 2 కేజీలు బియ్యం తీసుకొని సోక్ చేసుకొని 2 డేస్ ఉంచుకొని అవి బాగా 4 సార్లు క్లీన్ చేయాలన్నమాట, స్మెల్ రాకుండా. వాటిని ఆరబోసుకొని, అంటే వాటర్ అంతా దిగిపోగానే వాటిని పొడి పిండిగా బియ్యం పిండి పట్టించాలన్నమాట. ఇంకా పట్టించుకొని తీసుకొని వచ్చారు. ఇవి జల్లించుకోవాలండి. ఇది మాత్రం అసలు మిస్ చేయకూడదు అరిసెలు చేసేటప్పుడు. ఇలా మిస్ చేయకుండా మీరు చేసుకుంటే అరిసెలు చాలా టేస్ట్గా అండ్ మెత్తగా ఉంటాయి. ఇలా జల్లించకుండా మీరు డైరెక్ట్గా చేస్తే కనుక అరిసెలు విరిగిపోవడం, అలాగే టేస్ట్ లేకుండా అయిపోవడం జరుగుతుంది. సో పెద్దవాళ్ళందరూ కూర్చొని జల్లిస్తున్నారు. ఇంకా మా అమ్మ కూడా వచ్చి జల్లించడానికి కూర్చుండింది. ఆ 2 బకెట్లలో కూడా బియ్య పిండే ఉందండి. 2 మానికలు అని చెప్పాను కదా. సో నువ్వులైతే రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో అని టెస్ట్ చేస్తున్నారనమాట, అంటే వెతుకుతున్నారనమాట. అండ్ దీంట్లో వచ్చేసి పావు కిలో నువ్వులు తీసుకున్నాం మేము. 2 మానికలకి పావు కిలో నువ్వులు తీసుకున్నాం. రాళ్ళు ఏమన్నా ఉంటే చిన్న చిన్నగా వేరేసుకోండి, క్లీన్గా ఉంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వేసిన తర్వాత కసకసలాడుతుంది కదా. సో రంగులేని బెల్లం అయితే 2 కేజీలన్నర తీసుకున్నామండి. రంగులేని బెల్లం 2 కేజీలన్నర. ఒక అరకిలో వచ్చేసి పసుపుగా ఉంటుంది కదా రంగున్న బెల్లం, అది వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అంటే దీంట్లో పంచదార కలపరు, దాంట్లో పంచదార కలుపుతారు, అందుకని చెప్తున్నాను అనమాట. సో మా అమ్మ వాళ్ళు అయితే చెప్పింది ఎగ్జాక్ట్గా నేను మీకు చెప్తున్నాను ట్రాన్స్ఫర్ చేసి. ఇక్కడ పొట్లం కనిపిస్తుంది కదా, అది అరకిలో బెల్లం అనమాట. అది ఇది మొత్తం చితకొట్టేసుకొని కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపేయాలి. చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు అనమాట.
పూర్తిగా చూడడం వల్ల మీరు ప్రాపర్గా చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. మీరు ఎవరిని అడగకుండానే ఇంత మంచి వీడియో మీకు ఎందుకు పెడుతున్నానంటే, ఇలా చేయడం రాక ఇళ్ళల్లో చేసుకోవడం తెలియక బయట ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకని నేను మీరు కూడా చేసుకోగలుగుతారని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. సో బెల్లాన్ని అలా దంచేసుకోవాలి బండతో. ఇలా దంచుకునేటప్పుడు ఏమన్నా కింద పేపర్స్ వేసుకోండి, లేదంటే బెల్లం కింద పడి అదంతా ఇసుక అయ్యి మళ్ళీ మట్టి అవుతుంది. చాలా వాటికి బెల్లం ఎవరైనా పేపర్ మీదే పెడతారు. కొంతమంది తెలియక గబాలన ఫ్లోర్ మీద వేసి, అదే లేకపోతే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాం. కానీ మట్టి అనేది ఎలా వస్తుందో తెలియదు కదా, అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. సో ఇలా జల్లించుకోవడం అయితే పక్కాగా జల్లించుకోవాలి పిండి. బెల్లం అయితే మొత్తం ఆల్మోస్ట్గా చితక్కొట్టేశారు. ఇంకా వీటిని పెద్ద దబరాలోనే వేసుకోవాలి, ఎందుకంటే మనం పాకం పట్టుకోవాలి కదా, అరిసెలకి పాకం పట్టుకోవాలి కదండి. అందుకోసం మనం ఒక పెద్ద దబరాలోనే వేసుకోవాలి డైరెక్ట్గా. చిన్న చిన్న దబరాల్లో వేసుకోవద్దు, కొంచెం పెద్ద దబరాలోనే వేసుకోండి. గ్యాస్ పొయ్యి మీద కన్నా మనకి కట్టెల పొయ్యి మీదే బాగుంటుంది. ఈ బెల్లం కూడా చితక్కొడుతున్నారు మా అమ్మ. అండ్ ఇంకా దీన్ని దాన్ని కలిపేసుకోవాలన్నమాట. మనకి కట్టెల పొయ్యి మీద వచ్చినంత టేస్ట్ నార్మల్ పొయ్యి మీద చేస్తే రాదు ఫ్రెండ్స్. అండ్ ఇలాగే పొయ్యి పెట్టేటప్పుడు ఏ ప్రాసెస్ చేయాలో కూడా, అరిసెలు కుదరడానికి ఏం చేయాలనేది కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే అరిసెలు తొందరగా ఎవరికి పడితే వాళ్ళకి రావన్నమాట. ఎందుకంటే దిష్టి తగులుతుంది అంటారు, ఇవి విరిగిపోతాయి వేసినప్పుడు. అలాగే పొయ్యికి కూడా పూజ చేసుకోవాలి మనం, అది ఎలా అనేది చూడండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకైతే ఓకే అండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇంకా పొయ్యికి ఎందుకు పూజ చేయాలంటే చుట్టుపక్కల నలుగురు ఐదుగురం పైనే ఉంటాం చాలా వరకు. చూసారు కదా, ఇది బియ్యపిండి జల్లిచ్చింది వచ్చింది. సో అది మళ్ళీ మధ్యలో ఆపేసాను, చెప్తాను ఎక్కడ ఆపాను అక్కడ నుంచే. ఇలా జల్లించుకున్నది అలా పక్కన పెట్టుకోవాలి. ఈ పూజ ఎందుకు చేయాలంటే మనకి చుట్టుపక్కల ఐదుగురం నలుగురం ఐదుగురం ఉంటాం కదా, ఒక 10 మంది దాకైనా ఉంటారు, ఎవరో ఒకళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. అదనేది దిష్టి తగలకుండా ఫస్ట్ ఇలా రాళ్ళ మీద పసుపు కుంకుమ జల్లుకోవాలి. అంటే మనం చేసే ప్రతి కార్యం కూడా వినాయకుడికి ఫస్ట్ స్టార్ట్గా ఆయనకి దండం పెట్టుకొని చేసుకుంటే ప్రతిది కూడా ఏ విఘ్నాలు లేకుండా జరుగుతుందని మన నమ్మకం. కానీ అరిసెల్లో కూడా ఖచ్చితంగా అండి, ఎందుకంటే లాస్ట్ టైం మేము ఇలా పొయ్యికి పూజ చేయకుండా మర్చిపోయి మా అమ్మగారు అరిసెలు వేశారు. సో దానివల్ల మాకు అరిసెలు కుదరలేదు, చాలా చండాలంగా వచ్చినాయి కూడా. అండ్ నూనెలోనే విరిగిపోవడం అలా జరిగినాయి. సో ఈసారి మా అమ్మ మర్చిపోకుండా ముందర పూజ చేసుకొని తర్వాత ఏదైనా అని చెప్పి ఒక కొబ్బరికాయ తీసుకోండి మీరు.
ఒక కొబ్బరికాయ తీసుకొని పసుపు కుంకుమ వేసుకున్నాక మనం కొబ్బరికాయని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే చూసారు కదా, ఆ లోటాకి ఓ నిండా నీళ్లు తీసుకున్నాం. ఆ లోటాకి దాంట్లో పోసేసింది మా అమ్మగారు. అండ్ ఇలా పోసేసుకుని పొయ్యికి అంతా సిద్ధం చేసుకున్నారు. ఇంకా అగ్గిపుల్ల కూడా వినాయకుడిని తలుచుకుంటూ పెట్టింది మంట అనేది. ఆ మంట పెట్టిన తర్వాత మా అమ్మ కొబ్బరికాయ కొట్టిందండి వినాయకుడికి. ఫస్ట్ వినాయకుడికి తలుచుకొని కొబ్బరికాయ కొట్టాలి మనం. అటు ఇటు కొబ్బరికాయ కొట్టేసి అటు ఇటు పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల మనకంతా మంచిగానే వస్తాయి అన్నమాట. ఎక్కడ ఏది తప్పు జరగకుండా చేసామన్నమాట. చాలా బాగా కుదిరినాయి అరిసెలు. మీరు ప్రాసెస్ అంతా చూడండి, ఏది తప్పు పోకుండా ఖచ్చితంగా నీట్గా వస్తాయి. మీరు కామెంట్ చేయాలి నాకు మళ్ళీ బాగా వచ్చినాయి అని. అండ్ ఇది నేను చాలా లెంత్ ఉన్న వీడియో మీకోసం అనే తీస్తున్నాను ఈ వీడియో అనేది.
ఇప్పుడు కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీరు కూడా మంచిగా టేస్ట్గా చేసుకోగలుగుతారు ఇంట్లో. అండ్ ఒక్కసారి మనం ఏదైనా నేర్చుకుంటే అది జీవితాంతం గుర్తుండిపోతుంది. అందుకోసం ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట యూట్యూబ్లో. ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ ఏదైనా క్లారిటీ కావాలంటే నాకు చెప్పండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను నేను. ఏది ఏ వంట కావాలన్నా నాకు చెప్పండి, ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ పొయ్యి వెలిగించుకున్న తర్వాత మాకు చలి అనేది లేదు అసలు. ఎందుకంటే ఇది చలికాలం కదా, సంక్రాంతి అయిపోయిన 2 రోజులకే మేము ఇవి చేసింది. యాక్చువల్గా అయితే సంక్రాంతి ముందుకు చేస్తారు అందరూ, మేము మాత్రం సంక్రాంతి <laughs> అయిపోయినాక చేసుకున్నాం. అంటే కుదరలేదు ముందలుగా. అండ్ ఎప్పుడైతే ఏమైందిలే, తినాలనిపించినప్పుడు మనం చేసుకొని తినేయాలంతే. దీనికి ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, మేము నెయ్యి తీసుకున్నాం, ఆయిల్ వచ్చేసి 2 kgs తీసుకున్నాం అనమాట. నెయ్యి వచ్చేసి పావు కిలో దాకా తీసుకున్నాం అనమాట. అండ్ యాలక్కాయలు వచ్చేసి ఒక 50 రూపాయలు తెచ్చుకోండి చాలు. ఆయిల్ 3 kgs, 2 kgs కాదంట మా అమ్మగారు చెప్పారు. సో వినాయకుడికి అయితే కొబ్బరికాయ కొట్టేసి ఆయిల్ పెట్టి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నారు. ఇప్పుడు ఇంకా దీనికి సెగ బాగా ఉండాలండి పాకం వచ్చేటప్పుడు. కానీ పాకం వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ముదురుగా పాకం అయిపోతే పనికిరాదు అరిసె. అంటే సలివిడికి వచ్చే పాకం తీయకూడదు, అండ్ అలా అని లేత పాకం కూడా తీయకూడదు ఫ్రెండ్స్. ఇది ఎలా అంటే వాటర్లో వేస్తే మనకి పాకం వచ్చినాక బాగా మరిగిపోవాలి. మరిగిపోయినాక పాకం అనేది వాటర్లో వేసినప్పుడు మనకి
అది ఎలాగంటే ఒక బాల్ లాగా అవ్వాలన్నమాట. అంటే బాగా కాదు, కొంచెం ఇలా పట్టుకుంటే థిక్నెస్గా వచ్చేలాగా మనం పాకం తీసుకోవాలి. ఎక్కువ ముదురు పాకం తీసుకున్నా పనికిరాదనమాట సలివిడికి తీసుకున్నట్టు. అండ్ మీరు లేత పాకం కూడా తీసుకోకూడదు, అంటే వాటర్లో వేయగానే కలిసిపోతుంది కదా, మెల్ట్ అయిపోయేటట్టుగా, అలా కూడా తీసుకోకూడదు. అండ్ మనం చేత్తో పట్టుకుంటే ఒక జెల్లులాగా ముద్దలాగా అవ్వాలన్నమాట. మరీ థిక్గా కాదు, మరీ పలుచగా కాదు. ఒక జెల్ అంటే ఎలా అంటే వ్యాక్స్ జెల్ ఉంటుంది కదా, మనం స్టీమ్ చేయనప్పుడు అలా పట్టుకోవాలన్నమాట. అలా గట్టిగా ఉండాలన్నమాట. తీసుకొని ఇలా కర్రతో బాగా తిప్పుతూ ఉండాలి. ఈ కర్ర సలివిడి తిప్పడానికి లావుడిది కావాలన్నమాట. అండ్ సన్న పుల్లలు పనికిరావు, చేయి పెట్టలేము కాబట్టి ఒక మంచి కర్ర అనేది తీసుకోండి. ఇది చూసారు కదా సెగకి ఎంత బాగా మరుగుతుందో, స్మెల్ అయితే సూపర్ ఉంది అసలు, చాలా బాగా స్మెల్ వస్తుంది మంచిగా. నేను యాలక్కాయలు నెయ్యి తీసుకోమని చెప్పాను కదా, అవి రెడీగా పెట్టుకోండి దంచుకొని. అంటే యాలక్కాయల్ని దంచేసి రెడీగా పెట్టుకోండి. అలాగే నెయ్యి కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. గిన్నెలో ఉంటే పర్లేదు, ప్యాకెట్ అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. ఏం చేయాలనేది చెప్తానమాట. ఇవి నేత అరిసెలు పూర్తిగా. ఈ నేత అరిసెల వల్ల ఎంత టేస్ట్ వస్తుందంటే నార్మల్ అరిసెలు అంత టేస్ట్ ఉండవు, నెయ్యి వేస్తేనే చాలా టేస్ట్ వస్తుంది. అండ్ ఎక్కువ నెయ్యి వేసుకున్నా మళ్ళీ మనం తినలేము, వెట్టేస్తుంది. సో చూస్తున్నారు కదా, పాకం ఇంకా రాలేదండి. 3-4 సార్లు చూసుకోవాలి మనం పాకం ఎలా వస్తుంది అనేది. మధ్య మధ్యలో వదిలేసేయండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి పైకి వచ్చినప్పుడు అనేది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అరిసెలు అనేవి మా చిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉండేవి. మా అమ్మ చేస్తే నేనైతే రోజుకు ఒక 5-6 తినేదాన్ని అనమాట. ఇప్పుడు ఇంకా అలా తినట్లేదు కదా. సో పాకం అయితే వచ్చేసింది. నువ్వులు, యాలక్కాయలు, నెయ్యి పోసేసామన్నమాట. పోసుకొని బాగా కలుపుకోవాలండి వేడి మీదే, ఎందుకంటే వేడి మీద మెల్ట్ అయిపోతుంది, అందుకని చెప్పేసి మేము నెయ్యి వేసేసాము. సో ఇప్పుడు పిండికి ఒకళ్ళు సరిపోతారు, కానీ వేడి తగ్గిపోతుంది అని చెప్పి ఇద్దరు వేస్తున్నారు. సో పర్లేదు, ఒకళ్ళైనా వేయచ్చు, కానీ చాలా స్పీడ్గా కలుపుతూ ఉండాలి. ఇది కలుపుతూనే ఉండాలి, కొంచెం కొంచెంగా ఆపుకుంటూ కలుపుకుంటూ ఆపుకుంటూ కలుపుకుంటూ ఆపుకుంటూ అలా కలపాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఒకసారిగా శుద్ధలాగా అయ్యి ఉండలు కట్టేస్తుందండి, అలా చేయకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. దీనికి బలం బాగా కావాలి. అండ్ ఒక మగ మనిషి అయితేనే దీన్ని బాగా కలుపుతారనమాట. ఆడవాళ్ళ వల్ల కూడా అవుతుంది కానీ సో మనకంత స్టామినా ఉండదు, వాళ్ళు బాగా అయితే కలుపుతారు జెంట్స్ అయితే. సో ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు ఉంటే వాళ్ళ చేత కలిపించండి. ఇలా చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తుంది అన్నమాట.
ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే చేతులు భలే నొప్పి వస్తాయండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మార్చుకునే పని అయితే ఇంకా బాగా ఉంటుంది. అండ్ మా చిన్నప్పుడు అయితే మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం తినడానికి ఇవి. అండ్ ఇప్పటికి కూడా గుర్తొస్తూ ఉంటాయి అవి చూస్తూ ఉంటే మా చిన్నప్పటి రోజులు. మీకు కూడా అలాగే గుర్తొస్తాయి ఉంటాయా? కామెంట్ చేయండి. అండ్ మాకైతే ప్రతి సంక్రాంతికి మా అమ్మ తప్పకుండా ఇవి మాత్రం ఉండాల్సిందే మా ఇంట్లో. సున్నుండలు, ఈ అరిసెలు, చక్రాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది అలా తినడం. అండ్ ఇప్పుడు పిల్లలకి ఎవరు పెట్టట్లేదండి చాలా వాటికి. ట్రై చేయండి ఖచ్చితంగా. మన వెనకటి నుంచి వచ్చే ఫుడ్ని మనం తినకుండా మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే అవి ఏ టైంకి అవి బలం అని చెప్పి మనకి పెద్దోళ్ళు ఇవి అనేది కనిపెట్టారనమాట. అవి తీసుకోవడం వల్ల ఆ టైంకి అలా మన ఒంటికి సెట్ అయ్యే బలాన్ని ఇస్తాయి అన్నమాట. ఏ రీజన్ లేకుండా పెద్దవాళ్ళు ఏ టైంకి అది చెయ్యరనమాట. సో అవి తెలుసుకొని మనం ఫాలో అవ్వాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కాపాడుకోవడం. బయట చెడు తిండ్లకు బాగా అలవాటు పడిపోయాం అందరము. సో అవన్నీ అవాయిడ్ చేసుకొని ఇంట్లో మంచిగా చేసుకొని తినేలాగా మనం చూసుకోవాలి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. పాడైపోయినాక వన్స్ ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. సో ఇలాంటి మంచి తిండ్లు పిల్లలకి అలవాటు చేయడం వల్ల వాళ్ళు బయట తిండ్లు కూడా ఎక్కువ అలవాటు పడకుండా చూసుకోవడం మనకి చాలా మంచిదన్నమాట. అండ్ తినొద్దు అని చెప్పాను. కొంచెం కొంచెం బయట ఫుడ్ కొంచెమే తీసుకోవాలి. ఎక్కువ ఇంట్లో ఫుడ్ తీసుకోవడం వల్ల హెల్త్ ఉంటుంది, బాగుంటుందని నేను నా ఉద్దేశం అనమాట. సో ఇదైతే ప్రాపర్గా మొత్తం పిండి వేసేసారు, మిక్స్ చేస్తున్నారు మా అన్నయ్య. సో మొత్తం బాగా కలుపుకోవాలండి లోపల నుంచి బయటికి. ఎక్కడ పిండి ఉందో లేదో చూసుకోవాలి. దీంట్లో చేతులు పెట్టద్దు, ఎందుకంటే చేతులు పెడితే కాలుతుంది కదా. సో అందుకోసమని ఇంకా అంతకుమించి ఏం లేదు. బాగా కలుపుకోవాలండి, బాగా కలుపుతూనే ఉండాలి. అండ్ ఇంకా దీంట్లో మనకి చలివిడి కొంచెం పలుచగా అయిందనుకోండి, మళ్ళీ కొంచెం బియ్యం పిండి పట్టిద్ది అని చెప్పి వేయద్దు, చల్లారనివ్వాలి దాన్ని. కొద్దిగా చల్లారనిస్తే గట్టిగా అయిద్ది అనమాట, ముద్ద అనేది వస్తుంది మన చేతికి. మేము కరెక్ట్గా బియ్యం వేసింది మొత్తం బియ్యం పిండి జల్లించేసుకొని మొత్తం వేసేసామన్నమాట. ఎక్కువ బరక రాకుండా మెత్తగా వేయమని చెప్పాలి పిండి పట్టే వాళ్ళకి, అది కూడా చెప్పాలి మనం. ఎందుకంటే వాళ్ళు బరకగా పెట్టారంటే అరిసెలు చండాలంగా అయిపోతాయి. సో ఇంకా బాగా మిక్స్ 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 చేసేస్తున్నారు. సో ఇంకా ఇలా చేసుకున్న తర్వాత మనం ఇవి ఉంటాయి కదా విస్తరాకులకి ఆకులు, అవి రెడీగా పెట్టుకోవాలి. వాటికి ఆయిల్ పూసుకొని ముద్దలు చేసుకొని పెట్టుకొని బాగా పల్చగా కాకుండా ఒక మాదిరిగా, మాకు కొంచెం మందంగా కావాలని చెప్పి మేము పెద్ద ముద్దలే పెట్టించి చిన్నగా చేయించుకున్నాం. ఎందుకంటే బాగా ప్రెస్ చేసేస్తే పల్చగా ఉన్నాయనుకోండి రేకుల్లాగా అయిపోతాయి. సో కొంచెం మందంగా ఉంటే కొంచెం ఒత్తినా మనకి టేస్ట్ అనేది వస్తుంది. మేము ఇందాక ఫస్ట్ ఆయిల్ పెట్టాము కదా, ఎందుకంటే ఫస్ట్ ఆయిలే పెట్టాలి, పాకం పెట్టకూడదు. ఫస్ట్ ఆయిల్ పెట్టి తీసేసి తర్వాత బెల్లం పాకం పెట్టుకోవాలన్నమాట, ఓకేనా.
ఇది అసలు మిస్ చేయొద్దండి. ఫస్ట్ ఆయిల్ అనేది పెట్టాలంట పొయ్యి మీద, నేను మర్చిపోయాను, మా అమ్మ చెప్పారు. అండ్ ఫస్ట్ ఆయిల్ పెట్టి తీసేసిన తర్వాత పాకం పట్టుకోవాలి. ఊరికినే నామకార్థానికి వెలిగించేటప్పుడు ఫస్ట్ ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత బెల్లం పాకం అనేది పట్టుకోవాలి. మళ్ళీ ఏదో మామూలుగా మనం తీసేసిన బాండిని, ఆయిల్ బండిని ఇలా పెట్టుకోవాలి. అది హీట్ ఎక్కేలోపు మనం ఇక్కడ పిండిని చల్లార్చుకుందాం. ఒక అట్లకాడ తీసుకొని పిండిని తీసుకొని చూసారు కదా ఎంత గట్టిగా అయిపోయిందో. చల్లారే కొద్దిగా ఇంకా గట్టితనం వస్తుంది. సో ఇలా అంటే కొంచెం పల్చగా ఉందని చెప్పి మీరు పిండి కలపడం అలాంటివి చేయొద్దు. ఆరే కొద్దికి గట్టి పడుతుంది అనమాట పిండి అనేది. మనం లాస్ట్కి వచ్చేపటికి చాలా గట్టిగా అయిపోతుంది. మీరు పిండి ఎక్కువ వేసారనుకోండి అది మళ్ళీ విరిగిపోతుంది అనమాట అరిసె అనేది. ఎలా చెప్పాలి, ఆయిల్లో వేసినప్పుడు కాదు, మనం తినేటప్పుడు ఒక 4 రోజులు అయిందనుకోండి సపోజ్, అప్పుడు ఏంటంటే ఇరిగిపోతాయి అరిసెలు. ఎలా అంటే ఎండిపోయినట్టుగా అలా లైక్ బాగోవు అనమాట. సో ఇలా మనం ఎంత అనేది కొలత ఉంటే అంతే వేసుకోవాలి. బియ్యపిండి ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. సో అలా చేసుకోవాలన్నమాట. నేను చెప్పిన కొలతలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొకసారి చెప్పమంటే చెప్తాను. కొలతలు <laughs> అనేవి ఎలా అంటే 2 కేజీలు బియ్యం, ఒక 3 కేజీలు బెల్లం అనమాట. ఎలా అంటే 2.5 కేజీలు రంగులేని బెల్లం, హాఫ్ కేజీ రంగున్న బెల్లం అనమాట. మొత్తం కలిపి 3 కేజీలు. పావు కిలో నువ్వులు, 50 రూపాయలు ఒక యాలుక్కాయలు అనమాట. 50 రూపాయలకి యాలుక్కాయలు ఇవ్వమంటే ఇస్తారు కదా అవి. ఒక నెయ్యి వచ్చేసి పావు కిలో అనమాట. సో ఇవి అనమాట ఇంగ్రీడియంట్స్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాదు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మనకి తొందరగా పని అయిపోతుంది అనమాట. చూసారు కదా, సెగ వచ్చేసింది. ఫస్ట్ దిష్టి తీయడానికి ఒక ఉండేసారనమాట. సో మా పిన్ని వాళ్ళు ఉండలు చేస్తున్నారు అనమాట. ఉండలు పెట్టి మెత్తగా చేస్తున్నారు. దిష్టి తీసి పొయ్యిలోనే వేసేయాలి. చూసారు కదా ఎంత చక్కగా మన చేతికి అనేది వస్తుందో. ఫస్ట్ ఆకు మీద ఆయిల్ పూసి అవి ఉండబెట్టుకొని మనకు కావాల్సిన సైజులో, పల్చగా కాదు మందంగా కాదు అన్నట్టుగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అరిసెలు, బూరెల్లాగా. <laughs> చాలా బాగా కాలనివ్వాలి, కాలకుండా మనం పెడితే విరిగిపోతాయి. సో ఫస్ట్ అరిసె కదా కొంచెం పక్కకు పోయింది పట్టుకునేటప్పటికి. తర్వాత చూడండి రౌండ్గా ఎలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని 4-5 అక్కుల్లో పెట్టుకుంటూ ఉంటే మనకి వాళ్ళు అందిస్తూ ఉంటారు, మనం వేసుకోవడమే ఆయిల్లో. ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా ఉండాలండి అరిసెలు చేసేటప్పుడు, ఒకరి వల్ల అయితే అసలు అవ్వదనమాట. ఇంకా ఆయిల్ దిగిపోవడానికి చెక్కలు వేసుకొని గట్టిగా కాకుండా మరీ కొంచెం ప్రెజర్ పెట్టి కొంచెమే ఒత్తుకోవాలి. మరీ ఒత్తేస్తే ఏంటంటే అప్పచ్చుల్లాగా అయిపోవడం ఒకటి, ఇంకా ఆయిల్ అస్సలు లేకపోతే బాగోదండి. అందుకనే లైట్గా ఒత్తుకోవాలి, ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా ఒత్తుకోవాలన్నమాట. ఎక్కువ గట్టిగా బలమంతా పెట్టకుండా కొంచెం ప్రెజర్ పెట్టి ఒత్తుకోవాలన్నమాట. అలా ఒత్తుకోవడం వల్ల టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. అంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకున్నది వదిలేయకుండా కొంచెమే వదిలేస్తుంది. ఇది ఒకదానికి ఒకటి అంటుకుంది. మా అమ్మకి కంగారుగా అంటే
వాటిని అవి పక్కకు వచ్చేస్తాయి. కానీ మా అమ్మ ఏంటో ఆలోచనలో అదే గిన్నె పెట్టి అది ఏంటంటారు గెరిటె పెట్టి కదిలిస్తానే ఉంది. తర్వాత ఏంటో నేను అలా చేశాను అనుకొని మళ్ళీ తీసేసి అవి నీట్గా ఇప్పుడు గెంటి పెట్టకుండా వెంట వెంటనే పెట్టకూడదు. కొంచెం అవి వేగేటప్పుడు అవే పైకి వచ్చేసి విడిపోతాయి. మనం పెట్టడం వల్ల అవి అతుక్కుపోవడం విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా ఒకదాని ఒకటి వేసేసుకోండి, దేనికి దానికి అవి విడిపోతాయి, ఏమవదు. కానీ ఫస్ట్ టైం నాకు ఊహ తెలిసినాక నీ ప్రాసెస్ మొత్తం ఇప్పుడే చూస్తున్నాను. మాకు కూడా వచ్చేలాగా అంత నేర్చుకునేలాగా ఈ వీడియో గుర్తుండిపోయింది. సో మేము కూడా నేర్చుకొని మేము కూడా చేయగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది ఈ వీడియో చూసినాక. ఇక ప్రాబ్లం అనేది లేదు, ఇద్దరు ముగ్గురు ఉంటే ఎవరమైనా చేసుకోవచ్చు అనేది నాకు అర్థమైందనమాట. సో మా అమ్మ వాళ్ళు ఉన్నంతకాలం మాకు దిగులు లేదు. తర్వాత మనం చేసుకోవాలి కదండి, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా. సో అందుకోసం ఇలాంటి వీడియోలు చేసుకొని పెట్టడం వల్ల మీకు యూజ్, మాకు యూజ్ ఉంటుంది. సో ఎక్కడ మిస్ చేసుకోకుండా మొత్తం ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చాలా టేస్ట్ అంటే చాలా బాగా వస్తాయి. నెయ్యి కొంతమంది వేయరు, కానీ నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తాయండి. వీడియో అయితే నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, ఒకసారి అన్నీ చూడండి. ఇలా ఒత్తుకున్న తర్వాత అరిసెలను ఆరబెట్టుకోవాలి. అండ్ మరిన్ని వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. నేను ఇంకేదన్నా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్. Bye friends.